ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే మనకి ఉత్తర భారతదేశంలో ఆల్రెడీ జమ్మూ అండ్ కాశ్మీర్, అదేవిధంగా మనకి కొంతవరకు పంజాబ్లో కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఒక పక్కన మనకు దగ్గరలో చూసుకున్నట్లయితే ఇక్కడ పశ్చిమ బెంగాల్లో కూడా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణలో మధ్య తెలంగాణలో కొంతవరకు ఆకాశం మేఘావృతం ఉండబోతుంది అనమాట. ఇక రాయలసీమలో కొంతవరకు చల్లగా అయితే ఉండబోతుంది. ఇక ఉత్తరాంధ్రలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అనకాపల్లి జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం జిల్లా, నెక్స్ట్ కొంతవరకు ఈస్ట్ గోదావరి జిల్లాలో కొంతవరకు వాతావరణం చల్లగా అయితే ఉండబోతుంది. సో ఇది మనకి శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అనమాట. అదే గురువారానికి సంబంధించి, క్షమించాలి, గురువారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్ ఇది. గురువారం ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ప్రతిరోజు మీకు వెదర్ రిపోర్ట్ మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను.